ఇక్కడ ఉన్నటువంటి వారు కానీ, ఆన్లైన్లో వాక్యం వింటున్న వారు కానీ, ఒక్క ప్రశ్న మీ గురించి మీరు అడుక్కున్నట్లయితే, దేవుడు నిజంగా కూడా నిన్ను స్వస్థపరచాలంటే, దేవుడు నిజంగా కూడా నిన్ను ఆశీర్వదించాలంటే, దేవుడు నిజంగా కూడాను నువ్వు తలస్తున్నవన్నీ కూడా నీకు దయచేయాలంటే నీలో ఉన్న మంచి ఏంటి? నీలో ఉన్నటువంటి మంచి ఏంటి? నిజంగా కూడా నీలో ఏ మంచి ఉందని దేవుడు నిన్ను దీవించాలి? ఏ మంచి ఉందని దేవుడు నిన్ను ఆశీర్వదించాలి? ఏ మంచి ఉందని దేవుడు నిన్ను ఆస్తికర్తగాను ధనవంతుడిగా కూడా చేయాలి? ఏ మంచి ఉందని ఈ లోకంలో నిజంగా కూడాను నువ్వు ఒక లెజెండ్వి అని నెక్స్ట్ జనరేషన్ నీకోసం చెప్పుకోవాలంటే నీలో ఏ మంచి ఉంది? ఈ ప్రశ్న ఖచ్చితంగా కూడా మనం వేసుకోవాలి. ఈ ప్రాంతంలో దేవుడు ఒక విషయం మానవుల గురించి చూశాడు. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు. ఆ తర్వాత అంటాడు, వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూచాడు. నిజం, మన యొక్క తలంపులన్నీ చెడ్డవే, మన ఆలోచనలన్నీ చెడ్డవే, మనం చేస్తున్న పనులన్నీ తప్పుడు పనులే. కానీ సంవత్సరం బట్టి చర్చికి వెళ్తున్నాను, 2 సంవత్సరాలు బట్టి చర్చికి వెళ్తున్నాను, 10 సంవత్సరాలు బట్టి చర్చికి వెళ్తున్నాను. అపవాది అంటది, ఏం పొందుకున్నావంటే ఏమీ పొందుకోలేకపోయాను. ఎందుకు పొందుకోలేకపోయావు అంటే నువ్వు నటించడం ప్రారంభించావు, నీ నటనలో నువ్వు జీవించడం ప్రారంభించావు. దేవుడు నీకు తెలుసు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ దేవునితో ఎప్పుడైనా సరే మాట్లాడే అనుభూతి నువ్వు పొందుకున్నావంటే ఆ అనుభూతి నువ్వు పొందుకోలేకపోయావు.